ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న telangana కేబినెట్ విస్తరణకు ముహూర్తం ఫిక్స్ అయింది. అందుకు హస్తం పార్టీ అధిష్టానం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ప్రస్తుతం రేవంత్ టీంలో 6 మంత్రి పదవులు ఖాళీగా ఉండగా అందులో 4ంటిని భర్తీ చేసేందుకు అధిష్టానం ఆమోదం తెలిపిందట. ఇంకేముంది, ఈ కొత్త సంవత్సరం ఉగాది రోజున లేదంటే ఏప్రిల్ 4న మంత్రివర్గ కూర్పు ఉండే అవకాశం ఉంది. 2023 డిసెంబర్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సీఎంగా revanth reddy, మరో 11 మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. కేబినెట్లో గరిష్టంగా 18 మందికి చోటు కల్పించడానికి వీలుంది. మరో 6గురికి చోటు ఉన్నా 16 నెలలుగా అలానే నెట్టుకొస్తున్నారు. గతంలో పలు సందర్భాల్లో కేబినెట్ విస్తరణపై ఊహాగానాలు వినిపించినా ఆ దిశగా మాత్రం అడుగులు పడలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఎప్పుడెప్పుడో అని ఎదురు చూస్తున్న ఆశావహులు పార్టీ పెద్దల వద్దకు క్యూ కట్టారట. అయితే ఇప్పుడు కొత్త చిక్కొచ్చి పడిందట. ప్రస్తుతం మంత్రివర్గంలో మరో 6గురికి మాత్రమే అవకాశం ఉంటే రేసులో మాత్రం దాదాపు 30 మంది ఉన్నారు. దీంతో ఎవరిని కాదంటే ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందోనని హస్తం పార్టీ అంతర్మథనంలో పడిందట. అందుకే 6ంటిలో 4 మాత్రమే భర్తీ చేసి మరో 2ంటిని వాయిదా వేయాలనుకుంటోందట. telangana కేబినెట్ విస్తరణపై ఏఐసిసి కార్యాలయం ఇందిరాభవన్లో ఖర్గే, rahul gandhi, కేసీ వేణుగోపాల్తో సమావేశమయ్యారు టీ కాంగ్రెస్ నేతలు. రేవంత్, భట్టి, ఉత్తమ్, మహేష్ కుమార్తో పాటు రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కూడా ఈ భేటీలో పాల్గొన్నారు. దాదాపు 2 గంటల పాటు జరిగిన ఈ సమావేశంలో కేబినెట్ విస్తరణ, పీసీసీ కార్యవర్గం కూర్పు, డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పదవుల భర్తీపై చర్చించారు. ముఖ్యంగా కేబినెట్ విస్తరణపై చర్చ జరిగిన మంత్రివర్గంలో అవకాశం దక్కని నేతలకు ప్రత్యామ్నాయంగా ఏ పదవులు ఇవ్వాలనే దానిపై కూడా చర్చ జరిగిందట. అలాంటి వారికి డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పదవులు ఇవ్వాలని నిర్ణయించారట. అయితే కేబినెట్ విస్తరణలో సామాజిక సమతుల్యం తప్పక పాటించాలని హైకమాండ్ నిర్ణయం తీసుకుంది. బీసీ, ఎస్సీ, మైనారిటీ, రెడ్డి సామాజిక వర్గాలకు ఒక్కో పదవి ఇచ్చే అవకాశం ఉంది. అయితే కేబినెట్లోకి కొత్త వారిని తీసుకుంటూ ఉండడంతో పలువురి మంత్రుల శాఖల్లో మార్పులు జరిగే అవకాశం ఉందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. అంతేకాదు, ఓ మంత్రిని కేబినెట్ నుంచి తప్పించే అవకాశం కూడా ఉందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఉద్వాసనకు గురయ్యే వారిలో వరంగల్ జిల్లాకు చెందిన మహిళా మంత్రితో పాటు మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన మరో మంత్రి కూడా ఉన్నారట. మంత్రి పదవి ఆశావహుల్లో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, గడ్డం వివేక్, వాకాటి శ్రీహరి ముదిరాజ్, సుదర్శన్ రెడ్డి, విజయశాంతి, బాలు నాయక్, మల్రెడ్డి రంగారెడ్డి, షబ్బీర్ అలీ, అమీర్ అలీఖాన్, ఫహీం ఖురేషి, ఆది శ్రీనివాస్, అడ్లూరి లక్ష్మణ్, ప్రేమ్ సాగర్ రావు ముందు వరుసలో ఉన్నారట. ఇందులో చాలామంది నెలల తరబడి ఢిల్లీలో లాబియింగ్ చేస్తూ పార్టీ నాయకుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారట. ఇదిలా ఉంటే మంత్రి ఉత్తమ్ తన భార్య పద్మావతికి మంత్రి పదవి ఇవ్వాలని పట్టుబడుతున్నారట.
పద్మావతిని డిప్యూటీ స్పీకర్గా నియమించాలని, లేదంటే ఆర్థిక శాఖ అయినా రెవెన్యూ శాఖ అయినా ఇవ్వాలని డిమాండ్ చేశారట. ఉత్తమ్ ప్రతిపాదనకు అధిష్టానం కూడా సానుకూలంగా స్పందించిందట. ఇక మంత్రివర్గంలో చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామికి బెర్త్ ఖాయమనుకుంటున్న తరుణంలో పరిస్థితులు ఒక్కసారిగా తలకిందులయ్యాయి. మాలా మాదిగా సామాజిక వర్గాల సమీకరణాల నేపథ్యంలో వివేక్ వెంకటస్వామికి మంత్రి పదవి దక్కడం అనుమానమే అంటున్నారు. మాల సామాజిక వర్గానికి ఇప్పటికే ప్రభుత్వంలో కీలక పదవులు ఉండడంతో తిరిగి అదే సామాజిక వర్గానికి చెందిన వివేక్కు మంత్రి పదవి ఎలా కట్టబెడతారని మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు తిరకాసు పెట్టడంతో అధిష్టానం పునరాలోచనలో పడిందట. ఇప్పటికే ప్రభుత్వంలో మాల సామాజిక వర్గం నుంచి deputy CM Bhatti Vikramarka, speaker Gaddam Prasad కీలక పదవుల్లో ఉన్నారు. మాదిగ సామాజిక వర్గం నుంచి దామోదర రాజనరసింహకు మాత్రమే మంత్రి పదవి లభించింది. దీంతో రాష్ట్రంలో మాదిగ జనాభాకు తగినట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వంలో తమకు ప్రాతినిధ్యం లభించలేదని ఆ వర్గం తీవ్ర అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తోంది. వివేక్కు మంత్రి పదవి ఎలా ఇస్తారని మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు కొందరు సమావేశం కూడా అయ్యారట. ఇందులో అడ్లూరి లక్ష్మణ్, కవ్వంపల్లి సత్యనారాయణ, వేముల వీరేశం, మందుల సామ్యేల్, కాళీ యాదయ్య, తోట లక్ష్మీకాంతరావు ఉన్నారని తెలుస్తోంది. ఈ సమావేశానికి హాజరు కాని వారు ఫోన్లో సంఘీభావం తెలిపారట. ఎట్టి పరిస్థితుల్లోనూ వివేక్ వెంకటస్వామికి మంత్రి పదవి ఇవ్వకూడదని, ఆ స్థానంలో తమ సామాజిక వర్గానికి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ అధిష్టానానికి లేఖ కూడా పంపించారట. కాకా కుటుంబం నుంచి ఆయన ఇద్దరు కుమారులు వినోద్, వివేక్ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. వివేక్ కొడుకు వంశీకృష్ణ పెద్దపల్లి ఎంపీగా ఉన్నారు. అలాగే డిప్యూటీ సీఎం bhatti vikramarka, ఆయన సోదరుడు ఎంపీ మల్లు రవితో పాటు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అదే సామాజిక వర్గానికి చెందినవారు కావడంతో అన్ని పదవులు ఆ సామాజిక వర్గానికే ఇస్తే ఇక తమ పరిస్థితి ఏంటని అధిష్టానాన్ని ప్రశ్నించారట. దీంతో అధిష్టానం కూడా వివేక్కు మంత్రి పదవి ఇచ్చే విషయంలో పునరాలోచనలో పడినట్టు తెలుస్తోంది. వివేక్ను మంత్రి పదవి రేసు నుంచి తప్పించి చీఫ్ విప్ లేదా డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చి ఆ స్థానంలో మాదిగ సామాజిక వర్గం నుంచి మంత్రి పదవులు ఎవరికి ఇవ్వాలనే కసరత్తు అధిష్టానం ప్రారంభించిందట. ఇందులో ప్రముఖంగా అడ్లూరి లక్ష్మణ్, కవ్వంపల్లి సత్యనారాయణ పేర్లు పరిశీలనలో ఉన్నాయట. కేబినెట్లోకి అడ్లూరిని తీసుకోవడానికి రాష్ట్ర కీలక నేతలు కూడా సానుకూలంగా ఉన్నారట. మంత్రివర్గ విస్తరణలో 7 మంత్రుల శాఖలు మారుతాయని చర్చ నడుస్తోంది. ఖమ్మం జిల్లాకు చెందిన ఇద్దరు మంత్రులు, మెదక్ జిల్లాకు చెందిన మరో మంత్రి ఈ జాబితాలో ఉన్నారట. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి వస్తే ఆయన సోదరుడు వెంకటరెడ్డి శాఖలను మార్చే అవకాశం ఉంది. ఖమ్మం జిల్లాకు చెందిన మరో మంత్రి తుమ్మల శాఖను కూడా మార్చబోతున్నారట. అయితే మంత్రి శ్రీధర్ బాబుకు మరిన్ని శాఖలు అప్పగించే అవకాశాలున్నట్టు ప్రచారం జరుగుతోంది. మంత్రి సీతక్కకు పంచాయతీరాజ్ శాఖను తొలగించి మరో శాఖను అప్పగిస్తారనే చర్చ కూడా నడుస్తోంది. ఇక వరుస వివాదాలతో వార్తల్లోకి ఎక్కిన వరంగల్ జిల్లాకు చెందిన మహిళా మంత్రిని కేబినెట్ నుంచి తప్పిస్తారనే ప్రచారం జోరుగా జరుగుతోంది. ఓ సినీ నటుడి కుటుంబంతో ఏర్పడిన వివాదంపై అధిష్టానం ఆమె పట్ల అసంతృప్తితో ఉన్నట్టు సమాచారం. జిల్లాకు చెందిన ఎమ్మెల్యేతో సదరు మంత్రికున్న విభేదాలు కూడా రచ్చకెక్కాయి. ఆమె స్థానంలో తనకు అవకాశం ఇవ్వాలని దొంతి మాధవరెడ్డి కోరుతున్నారు. కానీ సామాజిక వర్గాల సర్దుబాటులో ఆయనను చేర్చుకోవడం సాధ్యం కాదని స్పష్టం చేశారట. అయితే ఆమె స్థానంలో అదే జిల్లాకు చెందిన మున్నూరు కాపు నేత ఎమ్మెల్సీ విజయశాంతి పేరును అధిష్టానం పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. టీపీసీసీ రూపొందించిన 30 మంది ఆశావాహుల జాబితాలో విజయశాంతి పేరు లేదట. కానీ పార్టీ అధిష్టానం మాత్రం రాములమ్మను కేబినెట్లోకి తీసుకోవాలని భావిస్తోందట. మరోవైపు జూపల్లి కృష్ణారావును సైతం కేబినెట్ నుంచి తప్పించే ఆలోచనలో ఉందట పార్టీ అధిష్టానం. ఇక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అయితే తనకు మంత్రి పదవి కావాలనడమే కాదు, తనకు ఏ శాఖ కావాలో కూడా తేల్చేశారు. కేబినెట్లో తనకు చోటు దక్కుతుంది అనుకుంటున్నానని చెబుతూనే హోంశాఖ ఇష్టమని చెప్పారు. ఏ పదవి ఇచ్చినా సమర్థవంతంగా నిర్వహిస్తానంటూనే కెపాసిటీని బట్టి మంత్రుల్ని ఎంపిక చేయాలన్నారు. దీంతో ఆయన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. మొత్తానికి ఈ షడ్రుచులతో ఉగాదికి కాంగ్రెస్ పార్టీ ఆశావహుల్లో ఎవరెవరికి రాజపూజ్యం, ఎంతమందికి అవమానం దక్కనుందో చూడాలి. అయితే కేబినెట్లో ఎవరు ఉండాలో ఎవరు ఉండొద్దో అధిష్టానం నుంచి కబురెడతామని చెప్పారట rahul gandhi.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.